కూకట్పల్లి భాగ్యనగర్ కాలనీలో ప్రధాన రహదారిలోని సెల్లార్లో ఉన్నటువంటి వైన్ షాపులు తొలగించాలి అంటూ భాగ్యనగర్ కాలనీ అసోసియేషన్ సభ్యులు, కాలనీవాసులు మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. దీనిలో భాగంగా ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఈ కార్యక్రమాన్ని చేపట్టనున్నారు. ఇటీవలే విడుదల చేసిన మద్యం టెండర్లో మరోసారి కృష్ణవేణి బిల్డింగ్ సెల్లార్లో వైన్ షాప్ నిర్వహించడం ద్వారా తాము తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని వాపోయారు. మెట్రోకి దగ్గరగా ఉండటం, పక్కనే విద్యా సంస్థలు, సాయిబాబా గుడి ఉన్నా కూడా నిర్వాహకులు ఏది పట్టించుకోకుండా సెల్లార్లో మద్యం షాపులు నిర్వహిస్తున్నారని అన్నారు. ఉదయం, సాయంత్రం, రాత్రివేళ తేడా లేకుండా మందుబాబులు ఫుల్లుగా తాగి చిందులేస్తున్నారని, మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించడం జరుగుతున్నాయని వారు వాపోయారు. జోనల్ అధికారులతో పాటు ఎక్సైజ్ శాఖ అధికారులు వెంటనే స్పందించి ఇక్కడి నుంచి ఈ షాపులను తొలగించాలని, లేదంటే తొలగించే వరకు తాము ధర్నా నిర్వహిస్తామని హెచ్చరించారు.
ఇది కృష్ణవేణి కాంప్లెక్స్లో సెల్లారు అనేది పార్కింగ్ ఏరియా అప్రూవ్డ్ ప్లాన్ ప్రకారం. దానిలో ఆ ఎంటైర్ పార్కింగ్ ఏరియాని 8 షాప్స్గా కన్వర్ట్ చేసి షట్టర్స్గా చేసి అద్దెలకి ఇచ్చారు. వాటిలో పార్కింగ్ అనేది లేదు కాబట్టి ఇది మొత్తం కాంప్లెక్సే కమర్షియల్ కాంప్లెక్స్ అవడంలో పైన ఇంకొక 32 షాప్స్ ఉన్నాయి. షాప్స్ కానివ్వండి, లేకపోతే దుకాణం ఏమైనా కానీ కమర్షియల్ కాంప్లెక్సెస్ ఉన్నాయి. దానిలో ఈ 30 కలిపి 8 కలిపి మొత్తం 40 వాటికి ఇక్కడ పార్కింగ్ అనేది లేదు.
కృష్ణకుమారి, మేము భాగ్యనగర్లోనే ఉంటున్నాం. 2017 నుంచి మాకు ఈ ప్రాబ్లం ఉంది. 17లో మాకు వైన్ షాప్ వచ్చినప్పుడు ఈ కాలనీలో మాకు ఇంటిమేషన్ మాకు తెలియలేదు. 2019 నుంచి మేము పోరాడుతున్నాం ఇక్కడ వైన్ షాప్ వద్దు అని. గత 6 సంవత్సరాలుగా కంటిన్యూస్గా పోరాడుతూనే ఉన్నాము. అసోసియేషన్ వాళ్ళు ఫైట్ చేస్తూనే ఉన్నారు. మన ఎక్సైజ్ వాళ్ళకి డిపార్ట్మెంట్ అన్ని డిపార్ట్మెంట్లకి లెటర్లు ఇస్తూనే ఉన్నాం. ఇదే జరుగుతుంది తప్పితే కంటిన్యూషన్ ఇది వైన్ షాప్ మాత్రం పోవట్లేదు. ఈసారైనా వైన్ షాప్ ఉండకుండా చేయాలని మా వాళ్ళందరూ మంచిగా చేయాలని చెప్పి అసోసియేషన్ వాళ్ళందరూ వచ్చారు. వాళ్ళందరూ సపోర్ట్గా లేడీస్ అందరూ వచ్చాము. మేము ఈవినింగ్ ఇంతకు ముందు ఎప్పుడైతే నైట్ టైం అయితే లేడీస్ ఇబ్బంది ఉండేది అనుకోవచ్చు, కానీ ఈ కాలనీలో డే షాప్ ఓపెన్ చేసినప్పటి నుంచి అది క్లోజ్ చేసినా కూడా తెల్లారే వరకు కూడా ఇదే జరుగుతుంది.
వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడండి. మా కాలనీ మెయిన్ ఎంట్రన్స్ ఇదండి. ఇది 40 ఫీట్ రోడ్డు. ఇది 40 ఫీట్ రోడ్డు అండి. మెయిన్ కాలనీకి ముఖద్వారం ఇది. మెట్రో పోవడానికి మెయిన్ ఎంట్రన్స్ కూడా ఇదేను. ఈ 40 ఫీట్ రోడ్లో డివైడ్ చేయడం వల్ల ఆ 20 ఫీట్ రోడ్, ఈ 20 ఫీట్ రోడ్ ఉందండి. ఇది అన్ఆఫీషియల్ సెల్లార్లో వైన్ షాప్ 6 సంవత్సరాల నుంచి పెట్టి మమ్మల్ని మా కాలనీకి ప్రజలకు ఇబ్బంది కలుగజేస్తూ మేము కమిషనర్ గారికి, ఎమ్మెల్యే గారికి, కార్పొరేటర్ గారికి, జిహెచ్ఎంసీ కమిషనర్ అందరికీ మేము విన్నవించుకున్నామండి. అన్అఫీషియల్ సెల్లార్లో బిజినెస్ చేయొచ్చా?